Welcome to my channel Noora kitchen. కందిబ్యాళ్ళు గోగాకు వేసి పప్పు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా రోటీ లేకైనా సంగటి లేకైనా చాలా బాగుంటుంది పప్పు. ఈ గోగాకు కందిబ్యాళ్ళు గోగాకు పప్పు తయారీ విధానం చూద్దాం. శుభ్రంగా బ్యాళ్ళు కడుక్కొని ఇలా కుక్కర్లో వేసుకోవాలి. టమోటాలు ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. గోగాకు వేసుకోవాలి. ఎప్పుడైనా గోగాకు వేసుకుంటే చింతపండు అవసరం లేదు పప్పులో. ఇలా తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఐదు విజిల్లు తర్వాత ఆవిరి పోయాక ఇలా ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఈ పప్పుచారు అయితే పక్కకు వంపుకోవాలి. చూడండి, వంపినాక ఇలా పప్పు గుత్తి తీసుకొని ఇలా రుద్దుకోవాలి. పప్పులో ఏ ఆకు వేసినా చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అయితే. ఇలా రుద్దుకోవాలి. పప్పు మెత్తగా రుద్దేయాలి. ఈ బ్యాళ్ళు అయితే ఒక విజిల్కి ఉడికిపోతాయి, కానీ నేను ఐదు విజిల్లు పెడుతున్నాను. చూడండి, ఇలా మొత్తం పప్పు రుద్దేస్తున్నాను. చూడండి, ఇలా రుద్దేసి పప్పుచారు వేసేసాను. చూడండి, పప్పుచారు కాస్త పక్కన కూడా తీసి పెట్టాను. చూడండి, చక్కగా మెదిగిపోయింది ఈ పప్పు అయితే. పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ కావాలి. హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. సన్నగా తరిగిన తెల్లగడ్డ పాయలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. సాసవలు జీలకర్ర వేసుకోవాలి. మసాలా దినుసులు చూడండి, ఇలా పోపు వేసుకోవాలి.
కాస్త వేగినాక తెల్లగడ్డను ఇలా పగలగొట్టుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుంది పప్పు. తెల్లగడ్డ ఫ్లేవర్ పప్పులో తెలుస్తుంది. చూడండి, ఇలా తిరువాత గింజలు, కరివేపాకు, తెల్లగడ్డపాయలు, ఎర్రగడ్డలు ఇలా కలర్ చేంజ్ అయ్యేట్టుగా వేగాలి. ఇలా వేగిన తర్వాత పప్పు వేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చూడండి, పప్పు తర్వాత అయితే పెట్టేశాను నేనైతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది పప్పు, మంచి స్మెల్ వస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏ ఆకేసినా చాలా బాగుంటుంది. నేనైతే గోగాకేసాను. పప్పు అయితే చాలా బాగుంది. రైస్ లేకైనా, రోటీ లేకైనా, సంగటి లేకైనా చాలా బాగుంటుంది పప్పు. Thank you for watching video.